నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా మీరు ఎవరైనా శని శింగనాపూర్ని చూసారా అండి? మేము చాలా ఇయర్స్ తర్వాత మొన్నటి శని త్రయోదశికి చూసామండి. ఒకవేళ మీరు కూడా నాలాగే ఎన్నో సంవత్సరాల క్రితం శని శింగనాపూర్ని చూసినట్టయితే ఒకసారి ఇప్పుడు శని శింగనాపూర్ ఎలా ఉందో ఓ లుక్ వేయండి. చుట్టూ ప్రహరీతో శని స్తంభంతో చాలా అద్భుతంగా ఉందండి ఇప్పటి శని శింగనాపూర్. చూస్తున్నారు కదా, ఆ మధ్యలో కనబడేదే శని స్తంభం. ఆ చుట్టూ ఉన్నవి గ్రహాలండి. తొమ్మిది గ్రహాలకు సంబంధించిన దేవతలు అందులో కొలువై ఉన్నారు. చాలా అద్భుతంగా రెనోవేట్ చేశారండి, చూస్తున్నారు కదా. ఒకవేళ మీరు షిరిడి వెళ్ళి శని శింగనాపూర్ ఇంతవరకు చూడనట్టయితే మట్టుకు ఒకసారి తప్పకుండా వెళ్ళి దర్శించండి. ఇది చాలా అద్భుతమైన ప్లేస్ అండి, చాలా మహిమగలది కూడా. షిరిడి నుంచి మనకి సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఆల్మోస్ట్ టూ అవర్స్లో మనం రీచ్ అయిపోవచ్చు శని శింగనాపూర్కి. టెంపో ట్రావెల్స్ వాళ్ళైతే టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి శని శింగనాపూర్కి షిరిడి నుంచి. మీ ఓన్ వెహికల్ అయితే మరీ మంచిది. సాధారణంగా అయితే ఈ ఆలయానికి రోజుకు ముప్పై నుంచి నలభై ఐదు వేల మంది వస్తారండి. ఇక అమావాస్య రోజు మళ్ళీ శని త్రయోదశి రోజు అయితే మూడు లక్షల మంది వస్తారని అంచనా ప్రకారం చెప్తున్నారు. మేము వెళ్ళింది శని త్రయోదశి రోజే అండి. ఇక్కడ శనివారాల్లో వచ్చే అమావాస్య చాలా పెద్ద ఉత్సవం జరుగుతుందంటండి. భక్తులు శని విగ్రహానికి నీరు మరియు నూనెతో స్నానం చేయించి అభిషేకం లాగా చేసి పువ్వులు అర్పించి ఊదిని ఆయనకు సమర్పిస్తారంట. జాతరలాగా పల్లకి ఊరేగింపు నిర్వహిస్తారట. ఇక్కడ ఆలయంలో నాలుగు వందల సంవత్సరాల క్రితం సాంప్రదాయం ప్రకారం అయితే మహిళలకి గుడి లోపలికి ఎంట్రీ లేదండి. కానీ రెండు వేల పదహారు జనవరి ట్వంటీ సిక్స్త్లో తృప్తి దేశాయ్ నేతృత్వంలో ఐదు వందల మంది కవాతు చేశారండి, మహిళలకు ఎంట్రీ కల్పించాలని చెప్పి. అప్పుడు పోలీసులు వాళ్ళని ఆపారు కూడా. సో దీని తీర్పు బాంబే హైకోర్టు మార్చి ముప్పైన ఇచ్చిందండి, మహిళలకు ఎంట్రీ ఉంది, ఎవరు అడ్డుకోకూడదు అనేసి. సో ఆ తీర్పు ప్రకారం ఏప్రిల్ ఎయిత్ నుంచి శని శింగనాపూర్ ట్రస్ట్ వారు కూడా మహిళా భక్తులను గర్భగుడిలో ప్రవేశించడానికి అనుమతించారు. ఇక్కడ శనిదోష నివారణార్థం శనికి తైలాభిషేకం చేయాలనుకున్న వాళ్ళు, పూజ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఎంట్రన్స్ లోనే షాపులు ఉంటాయండి. అక్కడ మీరు పూజా తాళి తీసుకోవడం బెటర్. ఎందుకంటే టెంపోలో వచ్చేటప్పుడు కానీ మీ వెహికల్ కడ్డం కానీ కొంతమంది వచ్చి పూజా తాళి తీసుకోమని ఫోర్స్ చేస్తారు. అక్కడ తీసుకున్నట్టయితే గనక మీకు త్రిబుల్ కాస్ట్ పడొచ్చు. పూజా బాస్కెట్ మీకు ఇలా ఉంటుందండి. ఇందులో బేసిక్ ఆవాల నూనె, నల్ల నువ్వులు, నల్లటి బట్ట, రైస్, ఫ్లవర్స్, ధూప్ స్టిక్స్, రెండు దీపాలు, స్వీట్స్, ఫ్రూట్స్, కోకోనట్ ఇలాంటివి ఉంటాయండి, తమలపాకులు లాంటివి. అయితే కొంతమంది శనిదోష నివారణార్థం ఇంటి కోసం కూడా పర్చేస్ చేస్తుంటారు. అలాంటి వారి కోసం శని దేవత విగ్రహము, గుర్రపు నాడ లాంటివి, ఒక యంత్రం, ఒక ఆరెంజ్ కలర్ థ్రెడ్ లాంటివి ప్రొవైడ్ చేస్తారు. ఆ యంత్రాన్ని మనం బీరువాలో పెట్టుకోవాలి. గుర్రపు నాడాని ఇంటి డోర్ కి మనము కొట్టేసేయాలి. శని దేవత విగ్రహాన్ని మనం పూజా మందిరంలో పెట్టుకొని పూజించవచ్చు. అండ్ ఆరెంజ్ కలర్ థ్రెడ్ ని మాత్రం మగవాళ్ళు మాత్రమే ట్వంటీ వన్ డేస్ కట్టుకొని దేవతా విగ్రహం దగ్గర వదిలేయాలి. శని శింగనాపూర్ గ్రామంలో ఏ ఇంటికి తలుపులు ఉండవండి. ఇలా ఉంటాయి ఇళ్ళన్నీ కూడా, డోర్స్ అసలు ఉండవు. ఎందుకంటే ఈ ఆలయాన్ని జాగృత దేవస్థానం అంటారు. సజీవంగా దేవుడు ఇక్కడ కొలువై ఉన్నాడని నమ్ముతారు. ఈవెన్ పోలీస్ స్టేషన్స్, బ్యాంక్స్ కి కూడా డోర్స్ ఉండవండి. యూకో బ్యాంక్ ఉంది ఇక్కడ, దానికి కూడా భద్రతా నియమాల ప్రకారం తలుపులైతే పెట్టారు, కానీ లాక్స్ ఎలాంటివి ఉండవు. డోర్స్ ఓపెన్ చేసి పెట్టే ఉంటాయి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇక్కడ ఏ దొంగతనాలు జరగవని చెప్తారు. ఒకవేళ ఎవరైనా దొంగతనానికి ప్రయత్నించినా వాళ్ళు ఊరు దాటేలోపే రక్తం కక్కుకొని చనిపోతారని చెప్తారు. అండ్ ఇక్కడ శనిదేవుడి విగ్రహము స్వయంభూ అండి. ఐదున్నర అడుగుల ఎత్తులో నల్లని రాతి శిల ఉంటుంది. విగ్రహానికి పక్కన త్రిశూలం ఉంటుంది. దక్షిణం వైపున నంది విగ్రహం ఉంటుంది. ఎదురుగా శివుడు మరియు హనుమంతుడి చిన్న చిన్న చిత్రాలు ఉంటాయి. ఈ విగ్రహం ఎప్పటి నుంచి ఉనికిలో ఉందో తెలియకపోయినా కనీసం కలియుగం ప్రారంభం నుంచి ఇది ఉనికిలో ఉందని నమ్ముతారు. ఇది మొదటగా గొర్రెల కాపరి వాళ్ళు చూసారని చెప్తారు. దాని వెనకాల కథ ఇలా ఉంది. గొర్రెల కాపరులు పెద్ద నల్ల రాయిని కోనియ కర్రతో తాకినప్పుడు రాయి నుండి రక్తస్రావమైందంట. గొర్రెల కాపరులు ఆశ్చర్యపోయారంట. త్వరలోనే గ్రామం మొత్తం ఆ అద్భుతం చూడ్డానికి గుమిగూడారంట. అదే రాత్రి ఓ గొర్రెల కాపరుడి కలలో శనీశ్వరుడు కనిపించాడంట. ఆయన తాను శనీశ్వరుడినని, ప్రత్యేకమైన నల్లరాయిగా స్వయంభూ రూపంలో ఉద్భవించానని చెప్పాడంట. అందుకు ఆ గొర్రెల కాపరి స్వామిని ప్రార్థిస్తూ ఆలయం నిర్మించాలా వద్దా అని అడగగా, ఆకాశాన్నే తన పై కప్పుగా భావిస్తానని, తనకి ఎలాంటి కప్పు అవసరం లేదని, బహిరంగ ఆకాశం కింద ఉండడానికే ఇష్టపడతానని చెప్పాడంట. అందుకే మనము ఇప్పటికీ కూడా శనీశ్వరుణ్ణి పైకప్పు లేకుండా ఇదే బహిరంగ ప్రాంగణంలో చూస్తున్నాం. నిజంగా శనీశ్వరుడు అక్కడ కొలువై ఉన్నాడు కాబట్టే ఇక్కడ ఎలాంటి అల్లర్లు కానీ అత్యాచారాలు కానీ నమోదు కావని చెప్తారు. ఇక్కడ మనం కొన్న పూజా బాస్కెట్లో వచ్చిన పూజా సామాగ్రి అంతా నేరుగా స్వామికి సమర్పించే అవకాశం ఉండదు. అక్కడ సపరేట్ సపరేట్ బాక్సెస్ పెట్టేసి ఉంచుతారు. వాటిలో మనం వేయాల్సిందే. నూనెను కూడా మనం ముందుగా నెట్టుతో కప్పబడిన ఒక పెద్ద పాత్ర లాంటి ప్లేస్ ఉంటుంది, అందులో సమర్పించాలి. అది నేరుగా ఒక పైప్ ద్వారా శనిదేవునికి అర్పించబడుతుంది. ఒకవేళ మనం డైరెక్ట్ శనిదేవునికి నూనె ప్రొవైడ్ చేయాలి అనుకుంటే, సమర్పించాలి, పూజ చేయాలి అనుకుంటే ఐదు వందల రూపాయల టికెట్ ఉంటుంది. అది తీసుకొని మనం శనిదేవునికి డైరెక్ట్గా నూనెని అభిషేకించవచ్చు. ఇక బుట్టలో వచ్చిన మిగతా సామాగ్రి అంటే జిల్లేడాకుల మాల, నల్లబట్ట ఇలాంటివన్నీ ఎంట్రన్స్లో ఉండే త్రిశూలానికి కట్టాల్సి ఉంటుంది. పూర్వాచారం ప్రకారం అయితే శనిదేవుని పూజ తర్వాత స్నానం చేసి ఆ బట్టలను అక్కడే వదిలేయాల్సిందిగా చెప్పేవారు. కానీ ఇప్పుడు ఆ ఆచారాన్ని ఎవరూ పాటించట్లేదు. కానీ శనిదేవుని దర్శించిన తర్వాత కాళ్ళు కడుక్కోవడం తప్పనిసరి. దానితో ఆ దోష నివారణ జరుగుతుందని చెప్తారు. అండ్ ఒక్కసారి శనిదేవుని ఎదురుగా ఉన్న పాదాల వద్ద మన సామాగ్రి అంతా సమర్పించిన తర్వాత తిరిగి చూడకూడదని చెప్తారు. అండ్ ఇక్కడ ఒక విచిత్రం ఉంటుందండి. ఇక్కడ ఉత్తరాభిముఖంగా శనిదేవుని పక్కన ఒక వేప చెట్టు ఉంటుంది. ఇది ముప్పై సంవత్సరాల క్రితం కళ్యాణోత్సవం జరుగుతున్నప్పుడు వేప చెట్టుపై పిడుగు పడిందంట. ఎవరికి ఏమి హాని కలగలేదంట. కానీ పన్నెండు గంటలు ఆ చెట్టు మండుతూనే ఉందంట. కానీ విచిత్రంగా మరుసటి రోజే చెట్టు పచ్చదనంతో నిండిపోయిందంట. అది శని అనుగ్రహం వల్లే జరిగిందని చెప్తారు. ఈ చెట్టు కొమ్మలు విగ్రహం మీదికి వచ్చేంత వరకు పొడవు పెరుగుతాయట. కానీ అవి కాలిపోవడం లేదా నేలపై పడిపోవడం జరుగుతుందంట. చెట్టు నీడ కూడా విగ్రహం మీద పడదంట. సో ఇదండి ఈ రోజు Travel Vlog. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. Video నచ్చితే Like చేయండి, Share చేయండి. ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, take care.